భారతీయుల ఆహారం చాలా విశిష్టమైనది. ఇందులో పేర్కొన్న ప్రతి ఆహారం వెనుక ఒక ప్రత్యేక కారణం, బోలెడన్ని ప్రయోజనాలు ఉంటాయి. చాలా మంది ఆరోగ్య స్పృహతో తినే ధాన్యాలలో పెసరపప్పు కూడా ఒకటి. పెసరపప్పు ఆహారంగానే కాకుండా ఆయుర్వేదంలోను వైద్యంలోను మంచి ఔషధంగా కూడా పరిగణిస్తారు. అయితే చాలా మంది ధాన్యాలను మొలకెత్తించి తినడం చూస్తుంటాం. శనగలు, పెసర్లు, బొబ్బర్లు వంటి ధాన్యాలు తరచుగా తింటూ ఉంటారు. అయితే మొలకెత్తిన పెసలను ఉదయాన్నే ఖాళీ కడుపుతో తినడం వల్ల బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని ఆహార నిపుణులు చెబుతున్నారు. మొలకెత్తిన పెసలు బరువు తగ్గడంలో సహాయపడతాయి. రోజు ఉదయాన్నే మొలకెత్తిన పెసలు తినడం ద్వారా ఈజీగా బరువు తగ్గవచ్చు. ఇది తొందరగా ఆకలి వేయకుండా కడుపును ఎక్కువసేపు నిండుగా ఉంచుతుంది. ఇది మాత్రమే కాదు, మొలకెత్తిన పెసలలో క్యాలరీలు చాలా తక్కువ ఉంటాయి. ఈ కారణంగానే ఇవి బరువు పెరగనివ్వవు. ఇక మొలకెత్తిన పెసలు కంటి చూపును మెరుగుపరచడంలో కూడా సహాయపడతాయి. ఎందుకంటే ఇందులో విటమిన్ ఏ ఉంటుంది. ఇదే కాకుండా ఉబ్బరం, కడుపులో యాసిడ్లు ఏర్పడడం వంటి సమస్యలతో కూడా ప్రయోజనకరంగా ఉంటుంది.